జానీ మాస్టర్ కేసు విషయంలో తాజాగా జానీ మాస్టర్ డ్రైవర్ అలాగే అసిస్టెంట్కి సంబంధించిన ఒక ఆడియో క్లిప్ అందరికీ సంచలనంగా అయితే మారింది. తాజాగా లీక్ అయినటువంటి ఆ వీడియోలో నిజంగానే ఆ అమ్మాయి ఇదివరకు జానీ మాస్టర్తో ప్రేమించిందని, ఆ మాస్టర్ దగ్గర నుంచి విలువైన కానుకలు ఎన్నో అందుకుందని, అవన్నీ కావాలి అంటే ఖచ్చితంగా తను తిరిగి ఇవ్వాల్సినటువంటి అవసరం వస్తే మాస్టరే వచ్చి తిరిగి తీసుకోవాలని ఆ అమ్మాయి డ్రైవర్తో చెప్పింది. అంతేకాకుండా మాస్టర్ని కోపగించుకునేలాగా, తనను ఉడుక్కునేలాగా కొన్ని కొన్ని ప్రైవేట్ వీడియోస్ని కూడా లీక్ చేస్తానంటూ ఆమె ఒక ఇండైరెక్ట్గా బెదిరించడం కూడా అందులో చూశాం. అయితే తన దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయని, అవన్నీ కూడా తన అకౌంట్లో పెడతానంటే అలా ఎందుకు చేస్తారు, మరి సామరస్యంగానే విడిపోయారు కదా అని అంటే, నా ఇష్టం, నాకు గుర్తొస్తున్నారు, నా అకౌంట్ నేను చేస్తాను, తన మాత్రం తన ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా ఫోటోలు పెట్టచ్చు, మరి నాకు మాత్రం మెమరీస్ లేవా, నాకు ప్రతిసారి ఆయన గుర్తుకొస్తారు, దానికి తగినట్టే నేను పెట్టుకుంటాను అంటూ ఆ అమ్మాయి చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఇంతవరకు ఎవరు కూడా జానీ మాస్టర్కి సంబంధించి సపోర్టివ్గా మాట్లాడింది లేదు, ఎవరో కొంతమంది తప్ప. సో ప్రజలు చాలా మంది ఆయన్ని ఫాలో చేసేవాళ్ళు, ఎంతో మంది అభిమానులు జానీ మాస్టర్ వ్యక్తిత్వం నచ్చి మెచ్చిన వాళ్ళు ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు తప్ప మీడియా నుంచి మరి సో కాల్డ్ సెలబ్రిటీస్ ఎవరూ కూడా రాలేదు. మరి ఈ ఆడియో తర్వాత వాళ్ళందరూ ఏమంటారు? నిజంగా ఆ అమ్మాయికి అత్యాచారమో లేకపోతే అఘాయిత్యమో జరిగిందా? కాంప్రమైజ్ అయిపోయి విడిపోయి మరి ప్రేమించుకున్నామని ఒక రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఫ్యామిలీ కోసం ఒకరికొకరు దూరం అయిపోతే ఇప్పుడు దాన్ని అడ్డుగా పెట్టుకుని తనని కావాలనుకుని ఖచ్చితంగా జానీ మాస్టర్ని వదులుకోకూడదనే పంతంతోనే ఆ అమ్మాయి ఇదంతా చేసిందని మరొక వాదన వినిపిస్తోంది. మరి దీనిపై విచారణ చేపట్టి ఖచ్చితంగా జానీ మాస్టర్కి